అందరికీ నమస్కారం. ఇప్పుడు మఠంగూడెంలో మఠంగూడెంలో వైసీపీ చింతలపూడి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మఠంగూడెంలో పుట్టాను నేను, మఠంగూడెం నాది అని చెప్తున్నాడు. అలాంటి వైసీపీ అభ్యర్థి మఠంగూడెంలో పుట్టి బ్రేక్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేసి మఠంగూడెంలో ఒక్క రూపాయి కూడా ఏ పేద వ్యక్తికి ఖర్చు పెట్టిన వ్యక్తి ఖమ్మం విజయరాజు. అట్లాంటి వ్యక్తి ఇవాళ వచ్చేసి మీ అందరికీ సేవ చేస్తాను, మీ అందరికీ అది చేస్తాను, మీ అందరికీ ఇది చేస్తానని చెప్తే వినటానికి ఇక్కడ చెవులో పువ్వులు పెట్టుకున్నాము. ఈ మఠంగూడెం గ్రామ ప్రజలు చాలా తెలివిగలళ్ళు. ఈ మఠంగూడెం గ్రామ ప్రజలకి ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఓటేయకూడదు అని అందరికీ తెలుసు. ఇవాళ పెద్ద ఎత్తున చేరికలు జరిగినాయి అంటే అదే కారణం. ఇంతవరకు విజయరాజు మఠంగూడెం అని చెప్తున్నాడు. విజయరాజు అనే అతను ఎట్లా ఉంటాడో, ముఖం ఎట్లా ఉంటుందో ఇక్కడ ఉన్న చాలా మంది గ్రామ ప్రజలకి తెలియదు. అట్లాంటిది ఇక్కడ మఠంగూడెం గ్రామం నాది, మఠంగూడెం గ్రామం నాది అంటే ఇక్కడ ఏ సేవ చేయకుండా ఏమీ చేయకుండా వచ్చేసి ఇవాళ ఓట్లు వేసేయమంటే వేసేయడానికి మఠంగూడెం గ్రామ ప్రజలు సిద్ధంగా లేరని మీ అందరి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఈ చేరికలు చాలా జరిగినాయి. రోషన్ కుమార్ గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. ఇంకోటి ఏంటంటే రోషన్ కుమార్ గారు కాదు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చేసింది. నిన్న వాళ్ళు ఇచ్చిన ఉడతలు పట్టే మేనిఫెస్టో చూసిన తర్వాత అందరికీ అర్థమైపోయింది, నిన్నే గెలిచిపోయింది, ప్రభుత్వం స్థాపించేస్తుంది. దాన్ని అందరూ నమ్ముతున్నాము. మీరు కూడా మీడియా ముఖంగా మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఇచ్చే పథకాలతోటి ఇచ్చే మంచి
ఆ పక్కన ఉన్న వాళ్ళు కూడా కొంచెం బ్యాక్ వెళ్ళండి తమ్ముడు. ఆ పక్క వాళ్ళందరూ కొంచెం వెనక్కి.
రావాల్సి వచ్చిందంటే ఈ ఎలక్షన్ గురించి ఒక పదిహేను లక్షలు ఖర్చు పెట్టి రావాల్సి వచ్చింది. సో ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి చాలా అత్యంత అవసరం అన్నమాట. దాని గురించి మీ అందరితోటి మాట్లాడి, ఇక్కడ స్టేజ్ల మీద మేము మాట్లాడలేకపోయినా ప్రతిరోజు ప్రతి విలేజ్ వెళ్ళి మాట్లాడి ఆవశ్యకత చెప్పి ఆయన ముఖ్యమంత్రి చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ ఊర్లో ఇప్పుడు మీరు ఇక్కడ ఉంటే ఒక మూడు రకాల వ్యక్తులు నాకు కనపడుతున్నారు. ఒకరు రైతులు, రెండు మహిళలు, మూడు రైతు కూలీలు. ఈ ముగ్గురు.
చింతలపూడి నియోజకవర్గం లింగపాలెం మండలం మఠంగూడెంలో వైసీపీకి చెందిన దాదాపు మూడు వందల మంది తెలుగుదేశంలోకి చేరడం జరిగింది. ఈ యొక్క చేరికలు గంటా సాయి గారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున తెలుగుదేశంలోకి చేరికలు జరిగాయి. మరి దీంతో అర్థమవుతా ఉంది మఠంగూడెంలో వైసీపీ అంతా కూడా మటాష్ అయిపోయింది. ఇక్కడ వార్ వన్ సైడ్ అయిపోయింది తెలుగుదేశంకి. గంటా సాయి గారిని మేము ప్రేమతో వారిని ఆహ్వానించాము. అలాగే వారికి సముచితమైన స్థానం, గౌరవం పార్టీలో ఇస్తాము. ఇక్కడ ఉన్న సమస్యలపై ఏదైనా ఉన్నా కూడా వారిని సంప్రదించవచ్చు.
అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీ తరఫున మేము వారికి, మఠంగూడెం గ్రామానికి ఎప్పుడు కూడా తోడుగా ఉంటామని చెప్పి మీడియా ముఖం ద్వారా నేను చెప్తున్నాను. అలాగే ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో చేరికలు ఒకటో పదో కాదు, వందల్లో వేలలో చేరికలు తెలుగుదేశం, జనసేన, బీజేపీలకి రావడం జరుగుతూ ఉంది. మరి ఎక్కడ చూసినా కూడా మార్పు మొదలైంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. అలాగే చింతలపూడి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఏలూరు ఎంపీ అభ్యర్థిగా పుట్ట మహేష్ యాదవ్ గారిని భారీ మెజారిటీతోటి గెలిపిస్తామని ప్రజలు నిశ్చయంగా ఉన్నారు. అదే మాట అందరూ కూడా ఒకే కంఠంతో చెప్తున్నారు. మరొకసారి మఠంగూడెంలో ఇక్కడ జరిగిన చేరికలు ఎవరైతే తెలుగుదేశం పార్టీలోకి వచ్చారో వారందరినీ కూడా కుటుంబ సభ్యుల్లాగా మేము చూస్తామని చెప్పి మాటిస్తూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.